హాయ్ అండి, ఈరోజైతే మా ఇంట్లో బగారా chicken చేసిన. సో పిల్లలకి మా ఆయనకైతే పిచ్చి బగారా అంటే, అందులో చికెను.
నాకా పిచ్చియా?
ఇష్టం కదా నీకు?
మరి పిచ్చి అన్ను.
ఇష్టం, ఫుల్ ఇష్టము, పిచ్చి కాదంట. ఎట్లుంది కన్నయ్య?
ఇందాక బాగుందని చెప్పిన.
ఎట్లుంది ఇప్పుడు చెప్పు, మళ్ళీ నా కోసం చెప్పు, ఎట్లుంది?
బాగుంది.
సూపరా? చెర్రు నువ్వు?
గాయస్, నాకైతే లెగ్ పీస్ వచ్చింది.
వావ్.
నాకు చిన్న లెగ్ పీస్ వచ్చింది. చిన్న లెగ్ పీస్.
చిన్న లెగ్ పీస్, చిన్నదా లెగ్ పీస్ నీకు? సూపర్ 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 ఉంది నీకు కూడా. వా, ఎంత బాగుంది నీ చిన్న లెగ్ పీస్.
ఆకాశం ఎంత బాగుంది,
ఆకాశం అంతా బాగుంది. టేస్ట్ ఎట్లుంది?
చాలా బాగుంది. ఆకాశం ఇంత ఆడు హనుమాన్ ఎంత పెద్ద ఉంటాడో అంత పెద్ద.
అంత బాగుందా?
సబ్స్క్రైబ్ చేసుకుని చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేసుకొని, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చెప్పండి, బెల్ కూడా కొట్టండి.
అక్కడ చెప్పు, అక్కడ చెప్పు.
మ్మ్.
చాలా చెప్పండి కాదు, కామెంట్ చేసుకోండి, కామెంట్ చెప్పండి కాదు.
కామెంట్ చెప్పండి కాదు.
ఓకే, నువ్వు చెప్పు సబ్స్క్రైబ్ చేసుకోమని.
మ్మ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్. బెల్ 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 కూడా కొట్టండి.
మ్మ్. అది.
ఇప్పుడు చెప్పు.
బాయ్.
Thank you అండి. Please support.
okay మరి Bye, support చేయండి.
Please support, please support my mom.
Thank you. Okay bye మరి, బాయ్ అండి.
Bye.